టాకీస్ బంద్, ఇది టైటిల్ కాదు. సినిమాలు లేక థియేటర్లని మూసేస్తున్నారు. అది కూడా ఇవాల్టి నుంచి. కౌంటర్లో కలెక్షన్ల కన్నా కరెంటు బిల్లుల మోత ఎక్కువైందని ఈ సంచలన నిర్ణయాన్ని తీసుకున్నారు థియేటర్ల ఓనర్లు.
ఆ రోజుల్లో హౌస్ఫుల్, ఇప్పుడు అవే థియేటర్స్లో కన్నీళ్లు. వెండితెరకు వెన్నుదన్నుగా నిలిచిన చిన్న థియేటర్స్కి నిజంగా సినిమా కష్టాలొచ్చాయి. సినిమాల విడుదల తగ్గి సింగిల్ స్క్రీన్ తెరమరుగవుతోంది. ఇవాల్టి నుంచి థియేటర్స్ బంద్. మల్టీప్లెక్స్ల ఎఫెక్ట్, ఎలక్షన్లు, ఐపీఎల్ entertainment వెరసి సినిమాల విడుదల వాయిదాల పర్వంలో సాగుతోంది. చిన్నా చితకా సినిమాలొచ్చినా ఒక్కరోజు ఆడటం కూడా గగనమైపోయింది. మరోవైపు ఒక్కో థియేటర్కి రోజుకు పన్నెండు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల వరకు ఖర్చవుతుంది. ఇందులో పది శాతం కూడా రావటం లేదు. ఈ పరిస్థితుల్లో థియేటర్స్ ని మూసేయడమే తమ దగ్గరున్నటువంటి ఏకైక మార్గం అంటున్నారు ఎగ్జిబిటర్స్.
థియేటర్లు బంద్ అవటానికి కారణం చిన్న సినిమాల కలెక్షన్ ఉండకపోవడం, పెద్ద సినిమాలు విడుదల కాకపోవడం. కేవలం థియేటర్ ప్రతిరోజు ఖర్చులు భరించలేకనే బంద్ చేయవలసి వస్తుంది.
సినిమాలు చూసేందుకు ప్రేక్షకులు రెడీగా ఉన్నా నిర్మాతలు సినిమాలు విడుదల చేసేందుకు ఆసక్తి చూపకపోవటం మరో కారణం అనే వాదన కూడా ఉంది. థియేటర్స్ ని క్లోజ్ చేస్తే వచ్చే నష్టం కన్నా నడిపించడం వల్ల జరిగే నష్టం ఎక్కువ అంటున్నారు థియేటర్ల ఓనర్లు.
ప్రస్తుత పరిస్థితుల్లో ఏమైందంటే మొన్నటిదాకా ఎలక్షన్స్, క్రికెట్ వీటన్నిటి వలన పెద్ద సినిమాలు ఎవరు రిలీజ్ చేయడానికి ప్రొడ్యూసర్స్ ముందుకు రావట్లేదు. అన్ని చిన్న సినిమాలు వేస్తే ఒక్కరోజు కూడా నడిచే పరిస్థితి లేదు. ఆ నష్టం కన్నా ఈ నష్టం మంచిదని ప్రస్తుతానికి మేము ఒక పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యే వరకు ఒక వారం రోజులు పది రోజులు బంద్ పెట్టుకొని ఉన్నాయన్ని రిపేర్ చేసుకుని సిద్ధం చేద్దామని.
మల్టీప్లెక్స్ కల్చర్ ఎక్కువైపోయింది. మరోవైపు ఓటీటీల ప్రభంజనం కూడా అదే స్థాయిలో ఉంది. విడుదలైన మూడు నాలుగు వారాలకే పెద్ద సినిమాలు సైతం ఓటీటీలోకి వస్తుండడం వల్ల థియేటర్కి వెళ్లాలన్న ఆసక్తి కూడా తగ్గిపోయి మూతబడే వరకు పరిస్థితి వెళ్ళింది.
అది మెయిన్ ఏంటంటే ఈ ఓటీటీ ఎఫెక్ట్ కూడా. ఓటీటీ కూడా సర్టెన్ పీరియడ్ పెట్టాలి. ఎందుకంటే మూడు వారాలకి నాలుగు వారాలకి పెద్ద పెద్ద హీరోల సినిమాలు వచ్చేస్తే సర్లే ఇప్పుడు ఆడేం చేస్తున్నాడు, ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాడు పబ్లిసిటీ, ఓకే ఇది వస్తుంది కదా అని కూడా ఆడియన్స్లో కొంత అలసత్వం అనేది ఏర్పడింది.
ఓటీటీలో మనం ఏం చేయలేం. ప్రొడ్యూసరు అతను రిలీజ్ చేసినాక ఇక్కడ ఏమైనా బాగా పోతుంటేనేమో ఇవ్వడు ఓటీటీకి, బాగాలేనప్పుడు ఇమీడియట్లీ పదిహేను ఇరవై రోజుల్లోనే ఓటీటీలో ఇచ్చేస్తున్నాడు. ఈ ఇళ్లలో కూర్చున్న వాళ్ళకి ఏముంది, ఏదో సినిమా entertainment అయిపోతుందని వాళ్ళు ఇళ్లలో చూడటం మొదలెట్టారు. కాబట్టి ఓటీటీల ద్వారా కొద్దిగా అలవాటు పడ్డారు.
ఒకప్పుడు హౌస్ఫుల్ కలెక్షన్స్తో కలకలలాడిన థియేటర్స్ ఇప్పుడు రద్దీ లేక వెలవెలబోతున్నాయి. నడిపించి నష్టపోయే కన్నా పెద్ద సినిమాలు వచ్చేదాకా సింగిల్ స్క్రీన్కి థియేటర్స్ని క్లోజ్ చేయడం మంచిది అనే నిర్ణయానికొచ్చారు ఓనర్స్. మళ్లీ ఎప్పుడు తెరుస్తారనేది త్వరలో డిసైడ్ చేస్తామంటున్నారు.